Hi friends, this is Jayaprakash. Welcome to my YouTube channel Paidi Jayaprakash. So ఈరోజు నేను చెప్పే కంటెంట్ ఏంటంటే విశ్వకర్మ గురించి ట్రైనింగ్ అయినా సరే అమౌంట్ పడట్లేదు. ఎందుకు పడట్లేదు అనేది రీజన్ చెప్తాను. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఓకేనా? సో మనం లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదామండి. సో విశ్వకర్మకి అమౌంట్ అంటే స్టైఫండ్ అనమాట. అమౌంట్ అండ్ స్టైఫండ్ అనేది ఎందుకు పడలేదు? అసలు స్టైఫండ్ అంటే ఏంటంటే సెవెన్ డేస్ మీరు ట్రైనింగ్ వస్తారు కదండి, ఈ సెవెన్ డేస్ ట్రైనింగ్ కొరకు మీకు స్టైఫండ్ అమౌంట్ ఇస్తారు. పర్ డే ఫైవ్ హండ్రెడ్ చెప్పిన, ఇది ఆల్రెడీ ఫస్ట్ వీడియోస్లో చెప్పాను మీకు. Three thousand five hundred rupees stipend amount వస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ వచ్చేసరికి ఇంకొక ఫైవ్ హండ్రెడ్ ఛార్జెస్ అన్నమాట. ఇది ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఒక ఫైవ్ హండ్రెడ్ కలుపుకొని మీకు ఫోర్ థౌజండ్ రూపీస్ అమౌంట్ స్టైఫండ్లోకి వస్తుందండి. ఇది డైరెక్ట్గా మీ అకౌంట్లోకి వచ్చేస్తుంది. మీరు ఆధార్ కార్డుకి ఏ నెంబర్ అయితే లింక్ చేస్తారో మీ బ్యాంక్ అకౌంట్ని, ఆ అకౌంట్లోకి ఈ ఫోర్ థౌజండ్ అమౌంట్ అనేది క్రెడిట్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ అమౌంట్ అనేది పడట్లేదు. Amount is nothing but stipend. ఈ స్టైఫండ్ సెవెన్ డేస్లో ఈ స్టైఫండ్ అమౌంట్ పడట్లేదు. ఎందుకు పడట్లేదు అనేది నేను నా ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను. నేను చాలా కేసెస్ చూసాను కాబట్టి అది క్లియర్గా చెప్తాను మీకు ఇప్పుడు, మీకు కొంచెం అర్థమయ్యేలాగా. సో ఫస్ట్ కండిషన్ ఏంటంటే మనం సెవెన్ డేస్ ట్రైనింగ్ పీరియడ్లో సెవెన్ డేస్ ట్రైనింగ్ పీరియడ్లో మనం ఫార్టీ అవర్స్ ఫార్టీ అవర్స్ అనేది మ్యాండేటరీగా ఉండాలండి. సో అంటే సెవెన్ డేస్లో ఫస్ట్ డేస్ వచ్చి ప్రీ అసెస్మెంట్ ఆల్రెడీ నేను మీకు చెప్పాను. సో ఫైవ్ డేస్ ఏమో బేసిక్ ట్రైనింగ్, ఫైవ్ డేస్ వచ్చి basic training, basic skill training. So sixth one వచ్చేసరికి, సెవెంత్ డే వచ్చేసరికి ఫైనల్ అసెస్మెంట్ అండి. ఇది ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది ఫైనల్ అసెస్మెంట్ గురించి. ఇవన్నీ కూడా నా సెకండ్ వీడియోలో క్లియర్గా చెప్పాను. అయితే ఏంటంటే ఈ సెవెన్ డేస్లో మనం ఈ ఫైవ్ డేస్ ఫైవ్ మ్యాండేటరీగా తీసుకుని ఈ ఫైవ్ డేస్ పర్ డేకి ఎయిట్ అవర్స్ చెప్పిన, so per days eight hours అంటే ఎంత అవుతుందండి? Forty hours, sorry forty hours అవుతుంది. సో ఫార్టీ అవర్స్ అనేది మనం మ్యాండేటరీగా సెవెన్ డేస్ అన్ ఈ సెవెన్ డేస్ పీరియడ్లో ఫార్టీ అవర్స్ బయోమెట్రిక్ అటెండెన్స్లో ఉండాలండి. సో బయోమెట్రిక్ అటెండెన్స్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఎయిట్ అవర్స్ అంటే మార్నింగ్ నైన్ నుంచి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అండి. ఈవినింగ్ ఫైవ్ వరకు.
సో ఈ టైం కన్సిడర్ చేసుకుంటే మీకు ఎయిట్ అవర్స్ వస్తుంది. ఎయిట్ అవర్స్ ఈ టైం కన్సిడర్ చేసుకుంటే మీకు ఎయిట్ అవర్స్ వస్తుంది. అంటే బేసిక్ స్కిల్ ట్రైనింగ్లో ఫైవ్ డేస్కి ఎయిట్ అవర్స్ చెప్పిన ఉంటే మీకు మొత్తం ఏమవుతుందంటే ఫార్టీ అవర్స్ ఉంటుంది. సో నలభై గంటలు మీరు ఈ ట్రైనింగ్లో ఉండాలి. ఓకేనండి, ఇది చెక్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే గ్రూప్ ఫోటోలో కంపల్సరీగా ఉండాలండి. గ్రూప్ ఫోటో ఉంది చూసారా, గ్రూప్ ఫోటో దిగుతారు. ఆ గ్రూప్ ఫోటోలో మాత్రం మ్యాండేటరీగా మార్నింగు అలాగే ఈవినింగు, మార్నింగు ఈవినింగు మ్యాండేటరీగా ఉండాలండి. మార్నింగు ఈవినింగ్ మ్యాండేటరీగా ఉండాలండి. అలాగే థర్డ్ వన్ వచ్చేసరికి ఫస్ట్ అసెస్మెంట్, జీరో అసెస్మెంట్కి జీరో అసెస్మెంట్కి అండ్ ఫైనల్ అసెస్మెంట్, రెండు అసెస్మెంట్లో మీ ప్రజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు కానీ, వైవా జరుగుతున్నప్పుడు కానీ, ఆ గ్రూప్ ఫొటోస్ తీసుకున్నప్పుడు కానీ అది చాలా ఇంపార్టెంట్ అండి. ఫోర్త్ వన్ అదే చెప్తున్నాను, ఫొటోస్ అనమాట. ఫొటోస్, ఈ ఫొటోస్ అనేది ఏంటంటే ఇది ఒక ఎవిడెన్స్. మీరు ఈ సెవెన్ డేస్ ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నారనడానికి ఈ ఫొటోస్ ఎవిడెన్స్. దీనికి తగ్గట్టుగా వీడియోస్ కూడా తీసుకుంటారు. సో ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటారండి. ఇవన్నీ కన్సిడర్ చేసుకుని పర్సన్ అనేవాడు సెవెన్ డేస్ ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నారా లేదని చెక్ చేస్తారండి. చెక్ చేసిన తర్వాత ఇదేం జరుగుతుందంటే National Skill Development Council or Corporation, National Skill Development Corporation వాళ్ళు మీదంతా చెక్ చేసిన తర్వాత అప్పుడు మీకు స్టైఫండ్ అమౌంట్ మీ అకౌంట్లో మీ అకౌంట్లో నేరుగా మీ అకౌంట్కి వేస్తారు. అంటే గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ట్రైనింగ్ పీరియడ్ ట్రైనింగ్ సెంటర్ వరకే పరిమితం. అమౌంట్ గురించి ట్రైనింగ్ సెంటర్ ఎటువంటి బాధ్యత వహించదు. ఓకేనా? దానికి బాధ్యత వహించేది ఈ National Skill Development Corporation. So మీదంతా కరెక్ట్గా ఉందా లేదా, ఎగ్జామ్ కరెక్ట్గా రాశారా, ఫైనల్ అసెస్మెంట్ రిజల్ట్ ఉందా, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఈ ఎన్ఎస్డిఎల్ కార్పొరేషన్ వాళ్ళు అప్రూవల్ ఇస్తేనే మీకు అమౌంట్ పడుతుంది. దీనికి సంబంధించిన తాలూకా ఈ స్టైఫండ్ సంబంధించిన దీనికి సంబంధించిన తాలూకా ఎవరు కూడా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయరు. ఎందుకంటే దీనికి కాలేజీకి సంబంధం లేదు, మీ సేవకి సంబంధం లేదు, సచివాలయం సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు. ఇదేంటంటే ట్రాన్స్పరెన్సీగా జరుగుతుంది. మీరు ట్రైనింగ్లో కరెక్ట్గా ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళిన అవసరంలా, ఆ స్టైఫండ్ అనేది నేరుగా ఎన్ఎస్డి వాళ్ళు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. మీరు ఇన్ కేస్ అన్నీ కరెక్ట్గా ఉన్నా అయినా మాకు డబ్బులు పడలేదు అంటే ప్రజెంట్ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ నడుస్తుంది కాబట్టి అందరూ ఎంప్లాయీస్ అందరూ ఏదో ఒక వర్క్లో బిజీగా ఉండడం వల్ల బిజీ ఉండడం వల్ల ఈ అప్రూవల్ అనేది అవ అవ్వకపోవచ్చు ఈ అప్రూవల్ అనేది అవ్వకపోవచ్చు కానీ అవుతుంది, కంగారు పడకండి. నాకు వచ్చిన కేసెస్లో కొంతమందికి వెయ్యి రూపాయలు పడింది, కొన్ని అకౌంట్లో మూడు వేల రూపాయలు పడినాయి, సో కొంతమంది అకౌంట్లో నాలుగు వేలు పడినాయి. సో ఇది ఇండియా వైడ్ జరుగుతుంది కాబట్టి బల్క్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఓవర్లాప్ అయిపోతుంది అమౌంట్. సో ఆ విధంగా జరిగి ఉండొచ్చు. ఇలా పడడానికి గల కారణం ఏంటంటే ఆ విధంగా కూడా జరిగి ఉండొచ్చు. సో మీరు ఫైనల్గా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు ట్రైనింగ్ కంప్లీట్ అయితే మీకు ట్రైనింగ్ కంప్లీట్ అయితే ఆటోమేటిక్గా ట్రైనింగ్ సర్టిఫికేట్ వస్తుంది. ట్రైనింగ్ కంప్లీట్ అయినట్టు ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇస్తారు. ఇంకోటి ఉద్యమ్ అసిస్టెంట్ అసిస్ట్ ఈ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ రెండు సర్టిఫికేట్లు Udyam assistant certificate and training complete అయింది. ఇది వచ్చేసరికి మనం ట్రైనింగ్ సెంటర్లో ఇస్తారండి. ఇది వచ్చేసరికి మనకి పిఎం విశ్వకర్మ లాగిన్లో మనకి అవైలబుల్ అవైలబుల్గా ఉంటుంది. అయితే ఇప్పుడు స్టైఫండ్ గురించి ఎవరిని అడగాలి అనేది మీ క్వశ్చన్. సో స్టైఫండ్ గురించి ఎవరిని అడగనవసరం లేదండి. సో ఎలక్షన్ కోడ్ వల్ల కొంచెం డిలే అవుతుంది అంతే. దీనికి సంబంధించిన టూల్ కిట్ కూడా మీకు త్వరలోనే ఆఫ్టర్ the elections elections అవగానే ఇది కూడా మీకు డెలివరీ చేసేస్తారు. సో ఈ రెండు విషయాల్లో మాత్రం మీరు ఎటువంటి కంగారు పడకండి, ఆందోళన చెందకండి. డెఫినెట్గా అమౌంట్ పడుతుంది. ట్రైనింగ్ అయిన ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ అయిన ప్రతి ఒక్కరికి స్టైఫండ్ అమౌంట్ నాలుగు వేలు పడుతుంది. అలాగే టూల్ కిట్ కూడా మీకు వస్తాయి. ఓకేనా? సో మీరు కంగారు పడి కాలేజీలు అంటే తిరిగి ట్రైనింగ్ సెంటర్లు అడగడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. ట్రైనింగ్ సెంటర్ ట్రైనింగ్ ఇవ్వడం వరకే వాళ్ళ బాధ్యత. ట్రైనింగ్ సెంటర్లో ఏం జరుగుతుంది? సో ట్రైనింగ్ సెంటర్ ఏంటి? సో ట్రైనింగ్ సెంటర్లో మీకు ట్రైనింగ్ ఇవ్వడం వరకే వాళ్ళు, అంటే మీరు సెవెన్ డేస్ ప్రోగ్రామ్ వాళ్ళు కండక్ట్ చేసి first day exam and last day exam conduct చేసి మధ్యలో బేసిక్ నాలెడ్జ్ ఇవ్వడం వరకే వాళ్ళ బాధ్యత. ఒకసారి మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత, ట్రైనింగ్ సెంటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సెంటర్ వాళ్ళకి ఈ స్టైఫండ్ గురించి కానీ ఈ టూల్ కిట్ గురించి కానీ వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండదు. ఒకవేళ ఉంటే మీకు షేర్ చేస్తారు. అలా అని చెప్పి మీరు వాళ్ళని క్వశ్చన్ చేయకూడదు. స్టైఫండ్ అనేది మీకు ఎన్ఎస్డిసి కార్పొరేషన్ నుంచి వస్తుంది. సో కాలేజీలో ఎక్కడ బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఎంటర్ చేయరు. ట్రైనింగ్ ఇవ్వడం వరకే వాళ్ళ బాధ్యత. సో రిమైనింగ్ స్టైఫండ్ ఈ టూల్ కిట్ అనేది ఫర్దర్గా జరిగే ప్రాసెస్ అండి అది. ఓకేనా? మీకు అంతా అర్థమవుతుందని నేను చెప్పేదని అనుకుంటున్నాను. మీరు అర్థం చేసుకోండి. మీకు కంగారు పడకండి. నేను ఒకటే సింపుల్గా చెప్తాను, మీరు కంగారు పడకండి. అమౌంట్ అనేది వస్తుంది, కొంచెం లేట్ అయినా అమౌంట్ అనేది వస్తుంది. అలాగే టూల్ కిట్ కూడా వస్తుంది.
మీరు కంగారు పడి ఇక్కడక్కడ తిరిగి ఆ మీ మీ సెంటర్కి వెళ్ళి డబ్బులు ఇచ్చి, ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి డబ్బులు ఇచ్చడం చేయకండి. ఓకేనండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? మీరు ఎవరికి అన ఎవరికి ఈ ప్రోగ్రామ్ గురించి ఎవరికి అమౌంట్ అనేది ఏమైనా అవసరంలా. ఏదన్నా జిరాక్స్కి అయితే ఒక ట్వంటీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఖర్చు అవుతుంది, అంతకు మించి ఏమీ అవ్వదు. సో మీరు ఎవరికి కూడా అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకుని అటు ఇటు తిరగకండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో తెలియచేయండి. స్టైఫండ్ అమౌంట్ మాత్రం కంపల్సరీ మీ అకౌంట్లో పడుతుంది. అలాగే టూల్ కిట్ కూడా మాకు ఎవరో వెండర్ ఎవరో తెలిసిన తర్వాత మేము అది మీకు పంపిస్తాం. ఇది ఒక్క సెంటరే కాదు, ప్రతి సెంటర్లో కూడా స్టైఫండ్ అమౌంట్ వాళ్ళకి సంబంధం ఉండదు. ఓకేనా? ఆ ట్రైనర్స్కి కానీ ఆ మేనేజ్మెంట్కి కానీ సంబంధం ఉండదు. ఇదంతా నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళే చేస్తారు. ఈ టూల్ కిట్ జనరేషన్ కూడా వాళ్ళే చేస్తారు. ట్రైనింగ్ ఇవ్వడం, ట్రైనింగ్ కంప్లీట్ చేయడం వరకే కాలేజ్ వరకు చూసుకుంటారు. ఓకేనండి. మీకు ఇంతకు మించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో తెలియచేయండి. అండ్ నా నెక్స్ట్ వీడియో వచ్చి చాలా రోజుల తర్వాత చాలా రోజుల క్రిందట అప్లై చేసుకున్నాం, కానీ ఇప్పటి వరకు మాకు ట్రైనింగ్ పిలవలేదు. సో దానికి కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను. నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే విశ్వకర్మలో నేను పని చేస్తున్నాను కాబట్టి నాకు దీని గురించి తెలుస్తుంది. లాస్ట్ వీడియోలో నేను ప్రాక్టికల్గా ఏమేమి జరుగుతుందో కూడా చూపించాను. సో ఇప్పుడు కూడా మీరు నన్ను చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, నేను ఇండివిజువల్గా చెప్పలేను, ఇండివిజువల్గా కాంటాక్ట్లో చెప్పలేను. ఇలా చెప్తే అందరికీ రీచ్ అవుతుందన్న ఉద్దేశంతోనే నేను యూట్యూబ్ ఛానల్ దీనికోసమే, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే. దీనివల్ల నాకు వచ్చేదేం లేదు, నా టైం వేస్ట్ తప్ప ఏముండదు. అందరికీ చెప్పాలి కాబట్టి ఇది ఒక వీడియోలో చెప్తే బాగుంటుంది అనేసి వీడియోలో చెప్పాను. అండ్ ఇంకోటి ఏంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది అప్లై చేసుకోలేదు. ఈ పద్దెనిమిది ట్రేడ్లు విశ్వకర్మకు సంబంధించి పద్దెనిమిది వృత్తులకి సంబంధించిన కాన్సెప్ట్ కాబట్టి ఇది వాళ్ళకు కూడా మీరు తెలియచేయండి, నా వీడియో షేర్ చేయండి. ఎలక్షన్ కోడ్ వచ్చిందని సర్వర్ ఆగ ఆగుతుందేమో కానీ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత అయినా సరే, ఎలక్షన్స్ అయిపోయాకైనా అప్లై చేసుకోండి. సో ఇదండి కాన్సెప్ట్. మీలో అమౌంట్ పడలేదని చాలామంది కంగారు పడి నెట్ సెంటర్కి, ట్రైనింగ్ సెంటర్కి తిరుగుతున్నారు. అలా చేయకండి, అమౌంట్ డెఫినెట్గా పడుతుంది. కొంచెం టైం తీసుకుంటుంది, గవర్నమెంట్తో పని ప్రాసెస్ జరగాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. మీరేం కంగారు పడకండి, అమౌంట్ అనేది డెఫినెట్గా పడుతుంది. సో నా ఛానల్ చూడండి, నా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇట్లు మీ ప్రకాష్. బాయ్.